వేదికను అలంకరించిన పెద్దలు సభా అధ్యక్షులు చింత సామన్న గారికి, అలాగే పెద్దలు పైనున్న రాజన్న గారికి, కనకరాజన్న గారికి, మా ఉపకులాల నాయకులకు, వేదిక ముందున్న ఉపకులాల నాయకులకు, మాదిగ అన్నలకు, అలాగే మీడియా ప్రతినిధులకు పేరు పేరున ఎస్సీ యాభై ఏడు ఉపకులాల ఐక్యవేదిక తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అన్న, ఎప్పటి నుంచో సుమారు ముప్పై సంవత్సరాల నుంచి వరికన కొరకు మేము పోరాడుతూ ఉన్నాం. అది అన్న మందకృష్ణ నెంబడి ఉండి ఆయన అడుగులో అడిగేసి ఆ ఏ యాత్ర పెట్టినా ఆయన నెంబడి నడుస్తూ ఇప్పటిదాకా మేము ముందుకొచ్చినాము. తర్వాత ఆనాటి నుంచి ఇప్పటిదాకా మాకు ఉపకులాలకు ఎక్కడ న్యాయం జరుగుతలేదు. అక్కడ మాలలు ఉన్నారు, మాలలు ఎందుకు చేస్తున్నారో వాళ్ళకు అర్థమవుతుందో తెలియదో కానీ మాకు చాలా అర్థమైంది. అంటే ఉపకులాలు యాభై ఏడు ఉపకులాలు బాగుపడొద్దు, మాదిగ కులం బాగుపడొద్దు, మా మాల కులం ఒక్కటే బాగుపడాలని చెప్పి ఉద్దేశంతో మరి గౌరవ ఎమ్మెల్యే మరి వెంకటస్వామి గారు, వివేక్ వెంకటస్వామి గారు మరి కంకణం కట్టుకొని మాల ఉద్యమాలు చేస్తున్నాడంటే ఇన్ని సంవత్సరాల నుంచి సుమారు ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కడున్నాడో ఎక్కడ ఉన్నాడో ఎక్కడ ఉన్నాడో తెలియదు. కాబట్టి ఇప్పుడు మాత్రము అన్ని మాలలను ముందుకు రండి, మీరు మాదిగలై మాలలు అయి పుట్టి ఉంటే ఈ యొక్క ఉద్యమానికి మీరు నాంది పలకండి, మీరు రావాలని చెప్పి ఆయన పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉన్నాడు. అన్నలారా, మీడియా మిత్రులారా, పైన ఉన్న నాయకులారా, ఉద్యమ నాయకులారా, ఎప్పటి నుంచో యాభై ఏడు కులాలు బేడబుడ జంగం, మాస్టి, డెక్కలి, పంబల, మోచి ఇలన్నీ కులాలు ఇప్పటిదాకా మీరు పోతూ ఉంటే అక్కడ ప్లాస్టిక్ కవర్లు వేసుకొని బతికే రోజులు మావి. మాకంటే వెనుకబడి మాల మాది అంటే చాలా వెనుకబడి కులాలు. ఏమంటున్నామంటే మీరు బాగుపడరు, మీరు బాగుపడరు, అక్కడ మాలలు బాగుపడరు, ఇక్కడ మాదిగలు బాగుపడరు. యాభై ఏడు కులాలు అట్టడుగులు అట్టడుగున ఉన్నవి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్కసారి మీరు ఎట్లయితే ఉన్నారో ఒక్కసారి మాల మాదిగ కాకుండా ఒక్కసారి పెద్దలు ఉన్నారు, అడ్వకేట్ గారు, అలానే కృపరన్న కృపాకర్ అన్న గారు, ఒక్కసారి ఉపకులాల మీటింగ్ పెట్టన్న, అందులో మాల మాదిగలు వద్దు, ఒక్కసారి మా మా జనాభా లెక్క చూడండి చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజు వరికన్న కావాలంటే యాభై ఏడు కులాలు అవుతున్నాయంటే వాస్తవానికి సుప్రీంకోర్టు కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, మళ్ళీ మన రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అనుకుంటున్నారు. ఏమంటున్నారంటే అయ్యో మాల మాదిగ రెండో కొట్లాడుతూ ఉన్నవి, కానీ యాభై ఏడు కులాలు కొట్లాడతలేవు అనుకుంటున్నారు. అన్నా మేము తెగించి కొట్టేవా కొట్లాడే వాళ్ళు ఉన్నాము, కానీ మా ముందు నడిపించి మేము పెడతాం, మీటింగ్ పెడతాం, మీరు నడిచి నడవండి, మీరు నడప జప నడపని చెప్పి ఎవరు లేవరు. కాబట్టి మీరు దయచేసి మీరు ఉన్నోరు, పైన ఉన్నోరు ప్రతి ఒక్కరు మీరు ఉంటే మాల వెనుక ఉండండి, మమ్మల్ని నడిపియండి. లక్ష మందితో, సుమారు లక్ష మందితోటి ఈ హైదరాబాద్ గడ్డ మీద ఉపకులాల సత్తా చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మాకు ఎవరు లేక, మాకు ఎప్పు- మా కులంలో ఎడ్డి వాళ్ళము గుడ్డి వాళ్ళమైన కాబట్టి ప్రతిసారి మీరు మమ్మల్ని చిన్నతగా చేసిన కొంతమంది అందరు అందరిని అంటే దయచేసి ఈ స్టేజ్ మీద ఉన్న కొంతమంది వచ్చినప్పుడు చిన్న చిన్నతనం చేస్తున్నారు మమ్మల్ని. ఎందుకు మరి రమ్మంటే వస్తాం, లేకుంటే లేదన్నా మాకు దమ్ము లేదా మాట్లాడుకోలేమా, మీరు లేకపోతే మేము బాబు అంటే మేము తిండి లేదేమా. కానీ దయచేసి ఒక మనిషిని చిన్నతనం చేయమంటే ఇప్పుడు నన్ను చేసినావు, రేపు నీ భగవాన్ నీ చేసేవాడు భగవంతుడు ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ప్రతి మనిషి ప్రతిసారి ఏదో చిన్నతనం చేస్తే నీ గొప్పతనం అనుకోడు, నిన్ను నిన్ను మించిన వేరే ఉంటాడు అని చెబుతూ అన్న అలాగే విజయ్ కుమార్ నగర్ దండాలు పెడుతున్నా, మీరు ఒక్కసారి దామోదర నారద గారికి చెప్పి కాలు ఉపకులాలతో ఉంటే కాలు ఉపకులాలతో ఉంటే ఒక్కసారి మీటింగ్ పెట్టియండి, సభ పెట్టియండి, ప్రభుత్వం తెలుస్తుంది, అలాగే అక్కడ ఉన్న ఢిల్లీలో ఉన్న ప్రభుత్వం తెలుస్తుంది, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం తెలుస్తుంది. ఒక్కసారి మీటింగ్ పెట్టి మా ఉపకుల సత్తా సూచిస్తామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరి నాయకులకు, మాదిగ నాయకులు, ఉపకుల నాయకులకు పేరు పేరున యాభై ఏడు ఉపకులాల తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ఉపకులాలు.